మనం ఒక వంద పేజీల కథల పుస్తకాన్ని లేదా వంద పేజీల ఒక నవలని కొత్తది కొని చదవడం ప్రారంభించాం. అలా ఒక ఇరవై పేజీలు చదవగానే మనకు కొంచెం విసుగొచ్చింది. ఎందుకంటే మనం చదువుతున్న కథ అంత ఇంట్రెస్టింగ్గా, అంత సస్పెన్స్గా లేదు కాబట్టి మనకు కొంచెం బోర్ కొట్టింది. అలా విసుగొచ్చిన మరుక్షణం ఒక పది పేజీలను మీరు ఏం చదవకుండానే, ఏం ఆలోచించకుండానే ఒక్కసారిగా తిప్పేశారు. అలా ఓ ఇరవై పేజీలు తిప్పిన తర్వాత మీ కన్నుని కొన్ని అక్షరాలు ఆకర్షించాయి. అక్కడ కథ బాగుంది, ఆ సీన్ బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా రాశారు. మీరు అక్కడి నుంచి మళ్ళీ చదవడం ప్రారంభించారు. అలా బుక్ మొత్తాన్ని పది పేజీలు చదువుతూ ఇరవై పేజీలు తిప్పేస్తూ అలా బుక్ మొత్తాన్ని అలాగే చదివారు ఆ కథనంతని. ఇప్పుడు చెప్పండి, ఆ కథను మీరు పూర్తిగా చదివినట్టా? ఆ కథలోని ప్రతి పాత్ర మీకు గుర్తుందా? ఆ కథలోని స్టోరీ ఎన్ని మలుపులు తిరిగిందో మీరు చెప్పగలరా? ఆ కథలోని పాత్రలు పండించిన ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ మీ హృదయాన్ని తాకాయా? అసలు అసలైన మెయిన్ పాత్ర చుట్టూ ఎన్ని ఎన్ని చిన్న పాత్రలున్నాయో మీరు గమనించారా? ఆ కథ నుంచి అసలు మనమేమైనా నేర్చుకున్నామా? ఆ కథను మీ వర్షన్లో చెప్పమంటే మొత్తం స్టోరీని ఎక్కడా మిస్ చేయకుండా చెప్పగలరా? వీటిలో మనం సగానికి పైగా ప్రశ్నలకు సమాధానం చెప్పలేం. ఎందుకంటే మనం మొత్తం కథను చదవలేం. ఆ చదివిన కొద్ది కథను కూడా మనం పూర్తి శ్రద్ధగా చదవలేం. కాబట్టి మనకు గుర్తుండేది సగం కథనే. ఆ సగం కథలో కూడా మనకి ఏ ఒక్క పాత్ర పేరు గుర్తుండదు. ఇక కథ చెప్పుమంటే చెప్పగలమా? ప్రశ్నార్థకంగా చూడడం తప్ప. ఇప్పుడు ఇక్కడ అదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆ వంద పేజీల కథ లేదా ఆ వంద పేజీల నవల చదవడం లాంటిదే మన వంద సంవత్సరాల జీవితం కూడా. కానీ ఇక్కడ చిన్న తేడా, అది ఏంటి అంటే మన కథలో మనమే మెయిన్ పాత్ర, మన కథకి మనమే హీరో. మన పాత్ర చుట్టూనే మిగతా చిన్న చిన్న పాత్రలన్నీ తిరుగుతూ ఉంటాయి. అందుకే మన పూర్తి కథని మనం పూర్తి ఓపికతో, పూర్తి శ్రద్ధగా, పూర్తిగా మనకు నచ్చినట్టుగా రాసుకోవాలి. ఏదైనా అనుకోని దుర్ఘటన వల్ల పూర్తి కథను మనకు నచ్చినట్టు రాసుకోలేకపోతే బ్రతికిన కొన్ని రోజులైనా పూర్తి జీవితాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా బ్రతకాలి. ఎదుటివాడు బ్రతికితే వీడిలా బ్రతకాలి అనుకునేంత ఆనందంగా బ్రతకాలి. మన జీవితం అనే కథలోకి వచ్చిన ప్రతి పాత్రని, అంటే మనకి ఒక్కరోజు పరిచయం ఉన్న వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి ఫీలింగ్స్, ఆ వ్యక్తి ఎమోషన్స్తో మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్ని కనెక్ట్ చేసి మనస్ఫూర్తిగా బ్రతకాలి. అప్పుడు మనకి మన జీవితంలోని ప్రతి వ్యక్తి తప్పకుండా గుర్తుంటాడు. మన జీవితంలో ఎప్పుడో కలిసిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు కలిస్తే నన్ను గుర్తుపట్టారా అని అతను అడగకముందే మనమే పేరు పెట్టి పిలిచేంత పట్టుండాలి మన జీవితం అనే కథపై మనకు. అంతేకాని కథలోని కొన్ని పేజీలను సులభంగా తిప్పేసినంత సులభంగా మన జీవితంలోని కొన్ని సమయాలను సులభంగా తిప్పేయలేం. ఎందుకంటే మన జీవితం అనే కథలో మనకు కష్టాలు, సంతోషాలు, ఆనందాలు, అనుభవాలు ఇలా అన్నీ ఉంటాయి. వాటిని మనం తప్పించుకోలేం. వాటిని మనం ఖచ్చితంగా అనుభవిస్తూ జీవించాల్సిందే. వాటిలో మనం దేనిని దాటవేయలేం. జీవితం అంటే అంతే, అలాగే ఉంటుంది. అందుకే మీరు మీ ప్రతి అనుభవంలో జీవించాలి. అలాగే జీవితంలో ప్రతి కష్టాన్ని ఎదుర్కోవాలి. కొన్నిసార్లు ఒక్కరోజు కోసం మనకు పరిచయమైన వ్యక్తి నుంచి కూడా కొన్ని కష్టాలను ఎదుర్కోవాలి. ఇలా ప్రతి సంఘటనను అనుభవపూర్వకంగా ఆస్వాదిస్తూ ఆనందంగా జీవించాలి. మీరు అన్నిటినీ ఆస్వాదించలేకపోవచ్చు, పర్వాలేదు. కొన్ని సంఘటనలు బాధాకరంగా ఉంటాయి, కానీ అవి మన జీవితంలో సహజమేనని అంగీకరించాల్సిందే. మీ జీవితంలో కొన్ని సమయాలు మిమ్మల్ని వారాల తరబడి బాధ పెడతాయి, మీ మనసుని విచ్ఛిన్నం చేస్తాయి. రోజుల తరబడి ఏడుస్తూ కూర్చుంటాం. కష్టాలు, విషాదాలు భరించలేనంత తీవ్రంగా వెంటాడుతూ ఉంటాయి. కానీ తప్పదు, మీరు జీవితాన్ని కొనసాగించాల్సిందే. ఇలా మీలాంటి జీవితాల నుంచే ఈ ప్రపంచాన్ని సజీవంగా ఉంచే కథలు పుట్టుకొస్తాయి. ఎంత బాధ వచ్చినా ఆగిపోకూడదు. మన జీవిత కథను ముందుకు కొనసాగించాల్సిందే. ఎందుకంటే మన జీవితం లాంటి కథలే ఈ ప్రపంచంలోని కొందరికి స్ఫూర్తినిస్తాయి, జీవశక్తినిస్తాయి. అవసరమైతే ఈ ప్రపంచానికే స్ఫూర్తినిస్తాయి, అందరిలో స్ఫూర్తిని నింపుతాయి. కాబట్టి మన జీవితాన్ని పూర్తిగా జీవించాలి. అప్పుడు ఈ ప్రకృతిలోని శక్తి, ఈ విశ్వంలోని శక్తి మన జీవిత కథను మనకు నచ్చినట్టు రాసుకోవడానికి మనకు శక్తినిస్తుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మన కథను మనకు నచ్చినట్టు రాసుకోవాలి. అందుకే మన జీవితాన్ని పూర్తి స్థాయిలో పూర్తి ధైర్యంగా జీవించాలి. ఇంకా ముఖ్యంగా మన భవిష్యత్తును మనకు నచ్చిన విధంగా రాసుకునే అవకాశం మనకుందనే విషయాన్ని మరచిపోవద్దు. కాబట్టి ఇతరులలో స్ఫూర్తి నింపేలా నీ జీవిత కథను ముగింపు వరకు నువ్వే రాసుకో, అందంగా రాసుకో.